అప్పుడు ఆటో వచ్చి స్కూటర్ వచ్చి ఇక్కడ కొట్టింది, కుడికాలు కుడికాలు కొట్టింది.
ఆ?
స్కూటర్ గుద్దిందటండి.
స్కూటర్ వచ్చింది, గుద్దించి వెళ్ళిపోయాడు కుర్రోడు. ఆ తర్వాత ఈ కాలుకి వచ్చింది. మొన్న మొన్న ఇది కారు మట్టేసింది.
ఆ?
కారు
పట్టేసిందట కాలు. ఇంకా ఒక కాలు మీద ఉంటాడు కదా ఇంకా.
ఈ రెండు కాళ్ళ మీద ఈ బండి లేదంటే ఒక బాబు గాడు వచ్చావు, ఒక బాబు గాడు వచ్చావు, ఎవరు
ఆ?
ఒక బాబు ఇచ్చాడట.
ఇచ్చారు 900 అయింది.
ఆ?
900 అయింది, 900 అయిందట. అది ఇచ్చాడట.
900 ఆయన నాకు డబ్బులు ఇచ్చాడు.
ఆయన ఇచ్చాడా? ఆహా,
ఇచ్చారట, ఒక కుర్రోడు ఇచ్చాడట.
ఆయన అడిగాను, ఇచ్చే డబ్బులు ఇచ్చేసి నేనేమో అది వెళ్ళది. బండికి ఒక కూరడికి 500 ఇస్తే 500 ఆడుకుంటే,
కొట్టేశాడు.
ఆ తర్వాత మీకు అడుక్కుని అడుక్కొని చేసి బండి చేసి అయినా ఆయన పేరు నిలబెట్టాలి కదా. ఇది లాగడానికి మనిషి కావాలనుకుంటే అందరూ 3 600 7 500 జీతం అడుగుతుంది. కొన్ని లాగితే కొంచెం ఎక్కడెక్కడ వెళ్ళి ఇది కాదు కానీ
ఇలా కాకుండా ఇది బెటర్ ఏమో,
అదే అదే తెలుపు
వీల్ చైర్.
Wheel chair.
దాని మీద దృష్టి పెట్టు.
సార్. అదే సార్ సార్ దానికోసం అది హెల్ప్ చేయండి.
ఏం కాదు, వస్తుంది, ఏం కంగారు పడదు.
ఇక్కడే ఉంటాను సార్, ఇక్కడే ఉంటాను.
ఇక్కడే ఉంటావు నువ్వు?
ఉండు, ఆయన చూస్తారు.
భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి నేను వీల్ చైర్లు తెప్పిస్తాను.
ఏం పర్లేదు, నువ్వు అలా కంగారు పడకు.
ఇది ఇప్పుడు ఈ కాలుకి వచ్చింది, ఈ కాలు. ఆ తర్వాత ముడి
అంటే దాని మీద నిలబడ్డావు కదా, అందుకని వస్తుంది. ఆనందరావా? ఆనందం లేదు. ముగ్గురు, ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు చచ్చిపోయారండి.
ఇద్దరు పిల్లలు.
అంటే ఇల్లు అంటిపోయింది. అంటిపోయింది, ఎవరైనా అంటించారా?
ఎవరో అంటించారు వాళ్ళు నా మీద పడినారు.
ఎన్నాళ్ళు అయింది?
3 సంవత్సరాలు అయింది, 10 సంవత్సరాలు చిల్లరైంది. 10
మరి 10 ఏళ్ళ నుంచి ఇలాగే ఉన్నావా?
ఇది ఇదయ్యా, ఇదేంటే అది 2 మాసాలు, ఇక్కడ 3 మాసాలు అవుతుంది, 5 మాసాలు.
5 మాసాలు అవుతుంది.
మరి 10 ఏళ్ళ నుంచి ఏం చేసావు?
10 ఏళ్ళు నెక్స్ట్ తొక్కు ఉన్నాను, భార్య పిల్లలు చూసుకున్నాను.
రిక్షా రిక్షా దొక్కేవాడు.
ఇక్కడ పని కోసం వచ్చాను కోత గుడివాడ. ఆ పని లేదు, పని లేకపోతే రాజమండ్రి వెళ్ళిపోయి ఏదో పని చేసుకుందాము చేశాను.
మందేం కొట్టవు కదా, అలాంటి అలవాట్లు ఏం లేవుగా, తిను.
నాకు అలవాటు లేదు. మొదట్లో ఉండేది, అన్నీ మానేశానండి.
ఇప్పుడు చేయకే, దేవుడి డబ్బులు ఏం తాక్కో,
సిగరెట్ బీడి ఏం నాయన
అన్నం తినంతే.
అది
మేము ఊరు వెళ్ళాలి చెప్పు నాన్న. హరే కృష్ణ
హరే హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే రామ
హరే రామ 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 హరే.
అంతే. పక్కనే ఉంది గుడి, రెడ్డి దండం పెట్టుకో, అన్నం తిను, నీకు బండి వచ్చేలా చేస్తారు.
ఇక్కడే ఉంది. ఆయన ఇచ్చే.
మేము రైలుకి వెళ్ళాలి నాయన, ఉంటా, జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త రెడ్డిదా.
ఇక్కడ ఈ బ్లేడ్ బ్యాచ్ లాంటి వాళ్ళు.